5 నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు ఏమోనండి, అడగండి.
ఎందుకనమ్మా కనెక్షన్ ఇచ్చాను
వెళ్ళి ఆంగిన కాడికల్లా వెళ్తానే ఉన్నాం, అందరిని అడుగుతున్నాం.
కాదు, ఈ పక్కన ట్యాంక్ కలిపాం కదమ్మా.
లేవండి, రావట్లేదు మాకు
ఎక్కడ ఈ రోడ్డు రావట్లేదా?
ఆ
ఆ రోడ్డు అయ్యి వస్తున్నాయా?
అంతకుముందు పాత ట్యాంకీ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయండి.
ఇస్తా పట్టాలు.
ఈ ట్యాంకీ కట్టాక రాలే మాకు నీళ్లు.
పైప్ లైన్ కొద్ది కొద్దిగా వాళ్ళు వచ్చి చూస్తారు కదా.
వాసన అండి, డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు. పొద్దున్న అసలు నీళ్ళు
ఆగు.
మరి ఎవరు చెప్పరండి.
వాటర్ ఇన్ఛార్జి గారు డైలీ చూస్తున్నారండి.
మా బాధ
వాటర్ వచ్చేది కానీ
వాటర్ లేకపోతే ట్యాంక్ పక్కనే ఉందిగా.
ట్యాంకీ పక్కన ఉన్నా మాకు రావట్లేదు సార్.
ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
సచివాలయం ట్యాంకీ వెనకాల రోడ్డు వాటర్ ట్యాంక్. 10 పట్టాలు ఆగిపోయినాయండి, మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
సచివాలయంలో ఉన్నాయండి పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
వచ్చినాయి కూడా.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినట్టు
ఇవ్వలేదు.
ఆహా, రాకముందే
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెలలో ఇస్తామని.
ఇన్ఛార్జి గారికి చెప్పాము, సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు ఇచ్చేసేస్తాం అన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం కానీ
ఎందుకు ఆగినాయి? ఎన్ని ఉన్నాయి?
ఎలమన్నా కాడికల్లా వెళ్తున్నాం.
10 అమ్మా, 10.
10 పట్టాల దాకా అయిపోయాయండి వచ్చి.
వచ్చినాయి, వచ్చి నెంబర్లు వచ్చినాయి, స్థలాలు అయితే ఇవ్వలేదు.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా పట్టాలు.
ఎంఆర్ ఆఫీస్కి
సార్. ఎంఆర్ఓ
అమ్మ నేను
వెళ్ళమన్నారు అక్కడ.
ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
చెప్తుందండి, ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ. కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయంలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చెబుతున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా గారికి తెలియజేసాము.
కాదు. ఇప్పుడు అవి మా చూపించారు, ప్లాట్లు చూపించలేదు కదా.
అసలు పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు.
అసలు పట్టా కాగితం మాకు ఇవ్వండి, ప్లాట్లు ఎలా చూపిస్తారు సార్?
జనవరి నెలలో ఇస్తామన్నారు, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం.
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
రెండు రోజుల నుంచి అడ్రస్ లేదు.
2 రోజులు
ఇప్పుడే కాదు సార్, మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్టేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం మరి మాకు. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే, ఓకే అమ్మా, ఓకే
సార్. వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ. మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు 10 పట్టాలు మీకు ఇప్పిస్తాను. మీ కొత్త
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
వాళ్ళు
రాళ్ళు కదా.
ప్లాట్ అలాట్ నెంబర్ ఒక్కటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్.
పట్టాలు అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
సార్ ప్లాట్ అలాట్ నెంబర్.
ఇప్పుడు ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేశాను నేను, ఆవిడ భయపడి సార్ మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను. 10 మంది నేను ఇప్పిస్తాను.
వీలైతే కాదు సార్, ఇప్పించాలి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు 2 ఏళ్ళు దాటిపోయింది.
మీరు పీకేసేమేముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా మాకు ఆధారం.
అమ్మా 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 అమ్మా, నేను
అమల్లో ఉన్నారు కదా సార్.
కుర్చీ వేస్తా.
కాదు,
అంటే లేదు సార్, మేము నిల్చుంటాం.
జాబులు కూడా తీసేసారు సార్. వీళ్ళు జాబులు కూడా
వాలంటీర్ జాబ్ ఎందుకు చేశారు?
ఏదో వాళ్ళ ఇళ్ళల్లో గొడవలు అయ్యాయి.
ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్ని సార్లు తిప్పారు సార్ వాళ్ళందరూ. అసలు ఎలా పుకారు చేసిందంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసింది సార్. నేను ఈ లైన్ చేస్తున్నా, ఆ లైన్ మా అక్క చేసింది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీశారు.
ఇద్దరిని తీస్తారు సార్. సంవత్సరం సార్, కరెక్ట్ గా ఏప్రిల్ నెలకి సంవత్సరం సార్.
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిదే ఉంటది.
మాదే ఉంది సార్.
లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్.
ఏదన్నా ఎవరైనా బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తంబేసి ఇవ్వాలి కదా వాలంటీర్, ఆమె లేదంటున్నారు.
4 years నుంచి చేసాం కదా సార్,
నాది ఇప్పుడు లేదమ్మా అని చెప్తున్నారు.
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత హింస పెట్టారంటే అలా పెట్టారు సార్. అంతే.
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుడ్మూరిపేటలో చాలా అభిమానం. అసలు ఈ గుడ్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు. మరి చేశారు మా కోడలికి జాబ్ చేశారు.
నాకు నాకు తెలవకుండా జరిగిపోతూ ఉంటుంది, అయిపోయినాక చెప్తుంటాను.
నీ దాకా రానివ్వట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే 10:30 దాకా ఇంటికాడ ఉంటా. ఎవరు
వచ్చాం సార్, మేము వచ్చాం కదా.
మీరు ఎక్కడికి
ఇంతమంది దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి రాలేకపోతున్నాం.
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళకి జాబులు చూడండి.
ఇద్దరు తీశారు.
ఇద్దరు తీసేశారు సార్.
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ 6 నెలలు తిరిగారు సార్ ఈ పీడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలీదు, ఇంకా రావటం మానేశారు మా ఇంట్లో.
మేనత్త అండి.
సార్ మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడలు. ఏదో ఫ్యామిలీ విషయం, ఫ్యామిలీ గొడవ, ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం.
గొడవ అయితే ఉద్యోగాలు తీయడం ఎందుకు? ఫ్యామిలీ గొడవ అయితే ఫ్యామిలీ చూసుకోవాలి.
ఇంట్లో వాళ్ళకేనా?
ఇడిపోయాం సార్, వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కోడలు ఇడిపోయారు. మా ఇద్దరు కోడళ్ళకి నేను ఇప్పిస్తా, ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది సార్ తప్పు కంప్లైంట్ పెట్టారు సార్.
ఆడపిల్ల
ఎవరో కాదు బంగారు వాళ్ళేనండి.
నేను ఇప్పిస్తా.
ఎవరో కాదు బంగారు వాళ్ళే. మేము వచ్చాం కదా.
మొన్న ఇప్పుడు కలిసి
తిరిగారుగా.
సార్.